గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
రథసప్తమి సండే అంటే సండే రథసప్తమి రావడానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉంటుందా? అదే ప్రత్యేకమైన రోజా? ఎట్లా జరుపుకోవాలి రథసప్తమిని?
సండే సప్తమి వస్తే దాన్ని భాను సప్తమి అంటారు. అంటే మామూలుగా రెగ్యులర్గా ప్రతి నెల వస్తుంది. కానీ ఇది రథసప్తమి, ఇది కేవలం మాఘమాసంలో వస్తుంది. మాఘమాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. ఇవి శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటూ ఉంటారు 9 రోజులు. అందులో ఇవాళ పంచమి, దీన్ని వసంత పంచమి, సరస్వతీదేవి ఉపాసన, అక్షరాభ్యాసం ఇలా చేస్తారు.
అవును.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది సప్తమికి సంబంధించి.
సప్తమి.
ఇది మాఘమాసంలో వచ్చిన సప్తమి కాబట్టి రథసప్తమి. అంటే ప్రతి నెలలో కూడా మనకి సప్తమి వస్తుంది. దాన్ని మనం పెద్దగా ప్రాచుర్యంలోకి తీసుకురాం. ఒకవేళ ఆ సప్తమి రోజే ఆదివారం వస్తే మాత్రం భాను సప్తమిగా సూర్య ఉపాసనలో ఉన్న వాళ్ళకి పండగ. ఇప్పుడు నా జీవితం 2013లో మొదలుపెట్టాను ఈ సూర్యోపాసన అనేది. అంటే సుమారు 12 ఏళ్ళు పూర్తవుతుంది సూర్యోపాసనలో. ఈ మాఘమాసం అనగానే విశేషంగా మేము ఇంతకుముందు చేసేది, అంటే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ చేశాను, ఈ ఇయర్ కొంచెం ఇక్కడ హైదరాబాద్లో ఒక పద్ధతిని పరిచయం చేద్దామని అక్కడికి వెళ్ళలేదు. మహాసౌర్య యాగం చేస్తాను 30 రోజులు, పాడ్యము నుంచి అమావాస్య వరకు మాఘమాస మహాసౌర్య యాగం చేసేవాడిని. 4 ఏళ్ళు చేసాను, ఇది 5వ ఏడు నేను సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టి. ఇప్పుడు ఈ సంవత్సరం దీన్ని హైదరాబాద్కి, అంటే ఆంధ్రాలో మాఘమాసం అనగానే సూర్య ఉపాసన, ఉపవాసాలు ఉండడం, మాఘ స్నానాలు, మాఘమాసపు ఉపవాసాలు బాగా చేస్తారు. మనకి అంత ప్రాచుర్యం మనకు తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి ఆచార సాంప్రదాయాలు వేరు. ఇక్కడ అంతా కూడా మనం అమ్మ గ్రామ దేవతలకి బతుకమ్మలు ఇవి బాగా చేస్తారు ఇక్కడ సాంప్రదాయం. అంటే ఇంతకు ముందు ఇక్కడ కూడా ఉండేది. ఎక్కడైనా ఎవరైనా సరే యావత్ ప్రపంచము ఒక్క సూర్యుడి మీద ఆధారపడే జీవితాన్ని, జీవనాన్ని సాగిస్తుంది. ఈ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత భారతదేశంలో ఈ సూర్యోపాసనలు తగ్గిపోయినాయి. భారతీయుల యొక్క పూర్తి శక్తి సూర్యోపాసనే. కనపడే దైవం ఒక్క సూర్యుడే, ఇక మిగతావన్నీ కూడా మనకు కనపడవు, అవి ఉన్నాయి, కేవలం అది నమ్మకం మాత్రమే. కానీ ఇది నమ్మకం కాదు, ప్రమాణం. సూర్యుడు ఉన్నాడా? ఉన్నాడు, కనిపిస్తున్నాడుగా. సూర్యుడు దేవుడా అంటే మనకి ప్రాణాన్ని ఇస్తున్నాడు, మనం తిన్నదాన్ని అరిగిస్తున్నాడు, మనం తినడానికి కావలసిన పదార్థాన్ని పుట్టిస్తున్నాడు. అందుకని ఆయన బ్రహ్మగా ఉన్నాడు, ఆయనే భగవంతుడు. నమ్మి తీరాలి. అది హిందువా, ముస్లిమా, క్రైస్తవుడా, బౌద్ధుల, జైనుల, ఇవన్నీ కాదు. సకల చరాచర జగత్తుని నడిపిస్తున్నటువంటి ప్రత్యక్ష భగవానుడు సూర్యుడు. ఈ సూర్యుడికి సంబంధించినటువంటి మాసం మాఘమాసం. మనకి మకర సంక్రాంతి జరిగింది. అంటే దక్షిణాయన ప్రయాణం, అంటే సూర్యుడికి ఒక రథం ఉంది, దానికి ఒక 7 గుర్రాలు ఉన్నాయి, ఇవి మనకు ఆకాశంలో తిరుగుతూ ఉంటాయి. అది ఉత్తరాయణ దక్షిణాయనాలు అంటే ఇలా వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాయి. ఇలా మనం మాట్లాడుతూ ఉంటాం.
సూర్యుడు ఎప్పుడు నిరంతరం ఒకే చోట అలా ఉంటాడు. తన చుట్టూ, ఆ సూర్యుడి చుట్టూ గ్రహాలు, భూమి తిరుగుతూ ఉంటాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ ఈ మాఘమాసంలో ఈ రథసప్తమికి దక్షిణాయన ప్రయాణంలో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క రథం ఉత్తరాయణం వైపు ప్రయాణం మొదలు పెడుతుంది.
ఓకే.
ఉత్తరాయణ ప్రయాణంలో తన శక్తిని చాటుకుంటూ ఉంటాడు. ఇవి చాలా శక్తివంతమైనటువంటి రోజులు. పాడ్యము నుంచి, మాఘమాసం ప్రారంభం పాడ్యము నుంచి మాసం అంతా కూడా విశేషమైనటువంటి శక్తి ప్రకృతిలో ఉంటుంది. జీవం, విత్తనం జీవాన్ని పోసుకుంటుంది. మనలో కూడా జీవశక్తి అధికంగా పెరుగుతూ ఉంటుంది. అందుకని మొన్న మనం మకర సంక్రాంతి ఉత్సవాలు జరుపుకున్నాం. మకర రాశిలో ఆయన ప్రవేశించినప్పుడు ఉత్సవం ఎందుకు చేసుకున్నాం? సంథింగ్ ఏదో జరుగుతుంది ప్రకృతిలో, దాన్ని మనం గమనించడం కోసం మన ఋషులు పండగల రూపంలో పెట్టారు. అదే ఋషులు మనకి దీన్ని మాఘ స్నానాలు, మాఘమాసంలో వచ్చేటటువంటి సప్తమికి రథసప్తమి అంటే రథానికి ఏదో ఒక ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు అందుకనే నేను ఈ 25వ తారీఖు ఆదివారం మన యూసఫ్ గూడ పోలీస్ లైన్లో, అంటే ఇంతకుముందు మనం అంతా కూడా సూర్యుడికి ఒక రథం ఉంది, దానికి ఒక 7 గుర్రాలు ఉన్నాయి అని ఊహలో ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి యానిమేటెడ్ గుర్రాల్ని తయారు చేసుకున్నాం.
అవును.
నేను ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను, 7 గుర్రాలు లైవ్ గుర్రాలను పెట్టి ఒక రథాన్ని తయారు చేసి, అంటే సూర్యుడు అంటే నాకు చాలా ప్రీతి, సూర్యోపాసనలో ఉన్నాను. అది కేవలం నేను ఒక్కడినే ఆనందించడంతో పాటు అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ఆ సూర్య అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవం సూర్యుడని చెప్పడం కోసం సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టి నేను నా ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను వచ్చి సూర్యుడి గురించి గొప్పగా చెప్పడం మొదలెట్టిన తర్వాత ఇప్పుడు అందరూ చెప్తున్నారు దేవుడు ఉన్నాడు అనేది ఒక నమ్మకం. కానీ ఇక్కడ సూర్యుడు అనేది నమ్మకం కాదు, ప్రమాణం. సూర్యోదయ సమయం ఆయన ఉదయిస్తున్నాడు, సూర్యాస్తమయం జరుగుతుంది, చంద్రుడు వస్తున్నాడు, మళ్ళీ ఉదయిస్తున్నాడు. ప్రత్యక్ష నిదర్శనం ఉన్నటువంటి దైవం సూర్యుడు. ఆయన ఆరోగ్యప్రదాత, ఐశ్వర్యదాత అని నేను చెప్పడం మొదలుపెట్టిన తర్వాత దీని మీద విశేషమైనటువంటి ప్రాచుర్యం జరుగుతుంది. మనం భారతదేశం యొక్క వైశిష్ట్యం పూర్తిగా సూర్యోపాసనే యావత్ ప్రపంచం కూడా.
ఈ రథసప్తమి ఎలా మనం జరుపుకోవాలి?
ఈ రథసప్తమిని అంటే ఇక్కడ మన హిందూ సాంప్రదాయంలో అంటే వ్యక్తి యొక్క అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకుని పెట్టడం జరిగింది. నేను స్నానం చేయడం వల్ల లాభం భగవంతుడికి కాదు, స్నానం అనేది నాకు మేలు చేస్తూ ఉంటుంది. అందుకని కార్తీక మాసం స్నానాలు, మాఘమాస స్నానాలు అంటారు. ఇక్కడ ఈ రథసప్తమికి అంటే ఈ జన్మ అంటే ఈ మానవ జన్మ అనేది ఇంతకు ముందు జరిగింది, ఇంకా మీదట కూడా జరుగుతుంది అని నమ్ముతున్నాం మనం. జన్మలు ఉన్నాయి, పునర్జన్మలు ఉన్నాయి, చేసినటువంటి పాపకర్మలకు తగ్గట్టుగా జన్మలు వస్తాయి అని హిందూ ధర్మశాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అందుకని సప్తజన్మ కృతం పాపం ఈ రథసప్తమి రోజు చేసేటువంటి స్నానానికి ఆ పాపాలని తొలగించే శక్తి ఉంటుంది.
అంటే ఎంతవరకు అంటే నువ్వు చేసిన పాపాల తాలూకు డెన్సిటీని తగ్గించుకుని మంచి మార్గం వైపు నడవడం వరకు.
హ్మ్.
నేను ఏదో తప్పు చేశాను, ఇవాళ స్నానం చేస్తే అవన్నీ వ్యానిష్ అయిపోతే కాదు.
హ్మ్.
ఈరోజు నేను చేసేటువంటి స్నానం నాకు జ్ఞానాన్ని ప్రసాదించి నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుని ఉత్తమ జన్మకు వెళ్ళడానికి కారణమవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఏదో మట్టి అంటుకుందాం, మాకు కడిగేస్తే పోయినట్టు పోదు, ఇది పోతుంది, జ్ఞానం వస్తుంది.
హ్మ్.
నేను ఎవరికో పాపం చేశాను, ఎవరిదో అప్పు తీసుకున్నాను, ఎగ్గొట్టేశా, అది స్ఫురణలోకి వస్తుంది, తప్పు అది పాపం, వాళ్ళు బాధపడుతూ ఉంటారు అని తిరిగి ఇచ్చేద్దాం అనేటువంటి మనస్తత్వం నాలో వస్తుంది స్నానం చేయటం వల్ల.
హ్మ్.
అందుకని ఇక్కడ ఈ స్నానానికి చాలా విశేషమైనటువంటి ప్రాచుర్యం ఉంటుంది. 7 జిల్లేడు ఆకులు.
హ్మ్.
జిల్లేడు చెట్టుకి అర్కవృక్షము అని పేరు.
హ్మ్.
సూర్యుడికి అర్కుడు అంటే సూర్యశక్తిని అత్యధికంగా పుణికిపుచ్చుకున్నటువంటి వృక్షం జిల్లేడు చెట్టు.
హ్మ్.
అందుకని 7 జిల్లేడు ఆకులు అంటే మన శరీరం 7 హోతలతో నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
2 చెవులు, 2 కళ్ళు, 2 ముక్కు రంధ్రాలు. ఎన్నైనామా?
6.
6. ఇంకోటి కావాలి, నోరు.
హ్మ్. హ్మ్.
వీటితోటే మన జీవనాన్ని సాగిస్తున్నాం.
హ్మ్.
ఈ 7 లేకపోతే కాళ్ళు చేతులు బాగున్నా మనం ఏమీ చేయలేం.
హ్మ్.
అందుకని ఈ 7 మనల్ని నడిపిస్తున్నాయి కాబట్టి ఆ సూర్యుడి యొక్క రథానికి 7 గుర్రాలు, చక్రం ఒక్కటే.
హ్మ్.
ఈ దేహం కాలంతో నడుస్తూ ఉంటుంది. అంటే కాలం అనే ఒక చక్రాన్ని పట్టుకుని 7 హోతలతో ఈ జీవితాన్ని నడిపిస్తున్నవాడు సూర్యుడు.
హ్మ్.
మనలో ఆత్మకారకుడై ఉన్నాడు, సంబోధం చెప్పడం. అందుకని 7 జిల్లేడు ఆకుల్ని భుజాల మీద, 2 భుజాల మీద, తొడల మీద, కాళ్ళ మీద పెట్టుకుని శిరస్సు మీద, అంటే ఎన్నైనాయి? కాళ్ళ మీద 2, తొడల మీద 2, భుజాల మీద 2, 6, తల మీద 1, 7.
హ్మ్. హ్మ్. 7. హ్మ్.
అలాగే బదరీ ఫలం, రేగు పండుకు కూడా సూర్యశక్తిని అధికంగా తీసుకునే శక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
మీకు అలవాటు ఉందో లేదో తెలియదు, భోజనం తర్వాత రేగుడియం తింటారు, అరుగుదల పెరుగుద్దని.
హ్మ్. హ్మ్.
అంటే ఈ మాసంలో మనకి రేగుపళ్ళు ఇప్పుడే వస్తాయి. మనం మకర సంక్రాంతికి భోగి రోజు భోగి పళ్ళు పోసాం చిన్నపిల్లలకి, ఎందుకంటే వాళ్ళలో ఆ సూర్యశక్తి పెరుగుద్ది కాబట్టి శిరస్సు మీద పోస్తారు, శిరస్సులోంచి ఆ శక్తి అంత లోపలికి వెళ్తుందని.
హ్మ్. హ్మ్.
ఈ రథసప్తమి రోజు కూడా ఈ జిల్లేడాకులతో పాటు, అంటే జిల్లేడాకు కోస్తే డొప్పలా తయారవుతుంది, దాంట్లో ఆ రేగు పండును కూడా పెడతారు.
హ్మ్.
ఇంకా అవకాశం ఉంటే మోదుగా కూడా, మోదుగులో చంద్రశక్తి అధికంగా ఉంటుంది.
హ్మ్.
అందుకని ఒక మోదుగాకును పెట్టుకుని, అంటే 7 జిల్లేడాకులు పెట్టుకుని ఒక మోదుగాకుని శిరస్సు మీద పెట్టుకుని 7 రేగుపళ్ళు లేదా 2 రేగుపళ్ళు మనం ఒంటి మీద పెట్టుకుని ఒక మంత్రాన్ని చదువుతూ స్నానాన్ని ఆచరిస్తాం.
హ్మ్.
మంత్రాలు చదవటం రాదు, సూర్యనారాయణాయ సూర్యనారాయణాయ అంటూ 7 సార్లు అనుకుని శుభ్రంగా ప్రశాంతంగా కూర్చుని స్నానం చేయాలి.
హ్మ్.
సాధారణంగా కూర్చుని స్నానం చేసేది ఎక్కువ ఆడవాళ్ళు చేస్తారు స్టూల్ వేసుకుని, మగవాళ్ళు కూడా ఇక్కడ అంటే సంకల్ప స్నానం అంటారు దీన్ని.
హ్మ్.
ఏడేడు జన్మలుగా నేను తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసి నన్ను జ్ఞాన మార్గం వైపు నడిపించు సూర్యదేవ అని నమస్కారం చేసుకుని నీళ్ళల్లో కొంచెం పసుపు, వీలైతే జవ్వాదు సుగంధ ద్రవ్యాలు కలుపుకుని శిరస్సు మించి స్నానం చేస్తారు.
హ్మ్.
స్నానం అయిపోయిన తర్వాత ఆడవాళ్ళందరూ ఆవు పిడకలను పెట్టుకుని దాలి తయారు చేస్తారు పొయ్యిలాగా.
హ్మ్. హ్మ్.
దాని మీద కొత్త కుండ కానీ కొత్త పాత్ర కానీ పెట్టి దానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు పాలు పోస్తారు.
హ్మ్.
ఆవు పాలు పొంగిన తర్వాత దాంట్లో కొంచెం 7 గుప్పెళ్ళ బియ్యం వేసి బాగా ఉడికిన తర్వాత దాంట్లో బెల్లం వేస్తారు.
హ్మ్.
ఒక చెరుకు గడతో దాన్ని బాగా కలియబెడతారు.
హ్మ్. హ్మ్. చెరుకు గడతోనే.
చెరుకు గడతోటి బాగా తయారవుతుంది.
హ్మ్.
ఈ లోపల ఇది తయారయ్యే లోపల చిక్కుడు కాయలు, అంటే ఆ షేపు చిక్కుడు కాయల్లో కూడా సూర్యశక్తి అధికంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేస్తారు.
హ్మ్.
చిక్కుడు ఆకులతో దాన్ని అలంకరిస్తారు. సో ఇదంతా కూడా సూర్యోదయ సమయంలో జరుగుతూ ఉంటుందన్నమాట. అదే చిక్కుడాకులు ఇక్కడ ఆవు పిడకల మీద వండినటువంటి పరమాన్నాన్ని చిక్కుడాకుల్లో వేసి భగవంతుడికి నివేదన చేస్తారు.
హ్మ్.
ఆదిత్య హృదయాన్ని, అగస్త్యుడు మనకి ఇచ్చినటువంటి ఆదిత్య హృదయాన్ని 3 సార్లు పారాయణం చేస్తారు. ఆ పారాయణం పూర్తయిన తర్వాత స్వామికి నివేదన చేసినటువంటి ఆ పరమాన్నాన్ని, ప్రసాదాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు.
హ్మ్.
దీనివల్ల మన శరీరాన్ని అంటిపెట్టుకుని పీడిస్తున్నటువంటి 7 జన్మల పాపాల తాలూకు రోగాలు పోతాయి.
యెస్.
ఇది రథసప్తమి యొక్క విశిష్టత. దీన్ని నేను పురస్కరించుకొని మన యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఈ రథసప్తమి ఉత్సవాలు చేస్తున్నాను.
హ్మ్.
7 గుర్రాలని, అంటే మనం విన్నాం చూడలేదు కదా, 7 గుర్రాలని ఒక రథానికి అలంకరించి స్వామివారిని దాని మీద కూర్చోబెట్టి 200 మంది పోలీసులతో సూర్య నమస్కారాలు చేయిస్తున్నాను పోలీస్ గ్రౌండ్స్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా కూడా రథసప్తమి ఆదివారం 25వ తారీఖు జనవరి హైదరాబాదులో యూసఫ్గూడలో జరుగుతుంది.
యెస్.
ఇది అంటే కేవలం హైదరాబాద్లో జరగాలి కాదు, ఇది అంతటా జరగాలి, అందరూ చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అందరికీ ఉన్నాయి, అందరినీ పట్టి పీడిస్తున్నాయి.
హ్మ్.
అరుగుదల, ఇండైజెషన్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్.
అందుకని సూర్య ఆరాధన, సూర్య ఉపాసన మిమ్మల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది, ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది.
ఎస్, చక్కగా చెప్పారు గురూజీ. రథసప్తమి ఎలా జరుపుకోవాలి అంటే శాస్త్రపరంగా వేదం ఎలా చెప్పింది అనేది చాలా చక్కగా చెప్పారు. మీరు చెప్పిన విధంగా అందరూ పాటించాలి. మీరు యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్లో చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా అక్కడికి వచ్చి ఆ ప్రోగ్రామ్ని వీక్షించాలని కోరుకున్నాము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మనం నంబరు స్క్రోల్ చేస్తాం, కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యస్మితల్లి.